ఈ రోజు తిరుమల బ్రహ్మోత్సవాల 8th day అంటే మార్నింగ్ మనకు రథోత్సవం జరుగుతుంది. అంటే స్వామివారు భక్తులందరికీ ఈజీగా దర్శనం ఇవ్వడానికి మహారథంపై విహరిస్తారు. ఈ రథాన్ని భక్తులే వాళ్ళ సొంత భుజబలంతో లాగుతారు. రథాన్ని లాగడం అంటే మనం భక్తితో మోక్ష మార్గం వైపు పయనించడం అని అర్థం. ఇంకా రథం అంటే జీవనయాత్ర, దానిని లాగేవారు భక్తులు. అంటే మనిషి భగవంతుని వైపు ట్రావెల్ చేసే ఒక విధానం కనిపిస్తుంది. రథోత్సవం దర్శనం ద్వారా మనకు పుణ్యం కలుగుతుందని ఒక నమ్మకం ఉంది. ఇక సాయంత్రం అశ్వవాహన సేవ జరుగుతుంది. ఈ దర్శనం సంకేతం అప్పటి యుద్ధాలలో స్వామివారు రాక్షసులని జయించడానికి ధర్మరక్షణ కోసం పోరాడేవారు ఈ గుర్రాన్ని యూజ్ చేసి. ఇది విజయానికి సంకేతంగా కనపడుతుంది. ఇలా విజయానికి సంకేతం కావడంతో అశ్వవాహనం దర్శనం చేసుకోవడం ద్వారా భక్తులకు అడ్డంకులు తొలగి విజయ సిద్ధి లభిస్తుంది. ఇక రేపటి రోజు ఆఖరి వాహనాల రోజు. ఇంకా వాటి గురించి కూడా తెలుసుకోవడానికి స్టే ట్యూన్డ్.